నటరత్న NTR కథానాయకుడిగా నటించిన సంచలన చిత్రం అడవి రాముడు యాభై రోజుల వసూళ్లు థియేటర్స్ వైజ్గా. విజయవాడ అప్సరా సినిమా నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేల ఆరు వందల ఎనభై మూడు రూపాయలు. గుంటూరు కృష్ణమహల్ రెండు లక్షల అరవై నాలుగు వేల ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. నెల్లూరు కనకమహల్ రెండు లక్షల అరవై రెండు వేల ఎనిమిది వందల డెబ్భై రూపాయలు. విశాఖపట్నం అలంకార్ థియేటర్ రెండు లక్షల యాభై ఐదు వేల రెండు వందల ముప్పై ఎనిమిది రూపాయలు. రాజమండ్రి కుమారి పిక్చర్ ప్యాలెస్ ఒక లక్ష ఎనభై ఏడు వేల నూట నలభై తొమ్మిది రూపాయలు. ఏలూరు శ్రీ రమామహల్ ఒక లక్ష యాభై ఒక్క వెయ్యి ఏడు వందల అరవై ఒక్క రూపాయలు. భీమవరం నటరాజ్ థియేటర్ ఒక లక్ష ముప్పై ఆరు వేల ఆరు వందల అరవై ఏడు రూపాయలు. తణుకు నరేంద్ర చిత్రమందిర్ ఒక లక్ష పన్నెండు వేల ఏడు వందల యాభై ఏడు రూపాయలు. మచిలీపట్నం రామకృష్ణ థియేటర్ ఒక లక్ష అరవై నాలుగు వేల నాలుగు వందల డెబ్భై మూడు రూపాయలు. విజయనగరం మినర్వా టాకీస్ ఒక లక్ష యాభై ఐదు వేల రెండు వందల నలభై ఒక్క రూపాయలు. కాకినాడ దేవి సెవెంటీ ఎంఎం రెండు లక్షల తొంభై నాలుగు వేల ఎనిమిది వందల యాభై ఐదు రూపాయలు. తెనాలి రామకృష్ణ థియేటర్ ఒక లక్ష తొంభై ఆరు వేల నూట పది రూపాయలు. తాడేపల్లిగూడెం వెంకట్రామ థియేటర్ ఒక లక్ష పద్దెనిమిది వేల నాలుగు వందల యాభై ఆరు రూపాయలు. గుడివాడ శ్రీ బాలాజీ థియేటర్ ఒక లక్ష అరవై రెండు వేల మూడు రూపాయలు. అమలాపురం రమా పిక్చర్ ప్యాలెస్ ఒక లక్ష ఒక వెయ్యి ఆరు వందల డెబ్భై మూడు రూపాయలు. శ్రీకాకుళం సూర్యమహల్ ఒక లక్ష అరవై వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది రూపాయలు. హైదరాబాద్ వెంకటేశ ఐదు లక్షల నలభై ఒక్క వెయ్యి తొమ్మిది వందల నాలుగు రూపాయలు. సికింద్రాబాద్ అజంతా ఒక లక్ష యాభై వేల రెండు వందల ఇరవై ఏడు రూపాయలు. వరంగల్ నవీన్ థియేటర్ రెండు లక్షల ముప్పై రెండు వేల అరవై నాలుగు రూపాయలు. ఖమ్మం రాఘవ మహల్ ఒక లక్ష డెబ్బై నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఒక్క రూపాయలు. నిజామాబాద్ విజయ టాకీస్ ఒక లక్ష నలభై తొమ్మిది వేల రెండు వందల యాభై ఎనిమిది రూపాయలు. అనంతపురం శాంతి థియేటర్ రెండు లక్షల పద్నాలుగు వేల నూట అరవై ఒక్క రూపాయి. కర్నూలు ఆనంద్ రెండు లక్షల ఆరు వేల ఏడు వందల ఇరవై రెండు రూపాయలు. కడప సాయిబాబా ఒక లక్ష ఎనభై రెండు వేల ఐదు వందల ముప్పై ఏడు రూపాయలు. బళ్ళారి రాధిక ఒక లక్ష అరవై తొమ్మిది వేల రెండు వందల తొంభై రూపాయలు. చిత్తూరు శ్రీనివాస ఒక లక్ష యాభై రెండు వేల తొమ్మిది వందల ఐదు రూపాయలు. తిరుపతి జ్యోతి రెండు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై ఒక్క రూపాయలు. మదనపల్లి జ్యోతి ఒక లక్ష పద్నాలుగు వేల పదిహేను రూపాయలు. నంద్యాల రాజా పిక్చర్ ప్యాలెస్ తొంభై ఆరు వేల నూట యాభై ఏడు రూపాయలు. ప్రొద్దుటూరు వెంకటేశ్వర టాకీస్ డెబ్బై ఎనిమిది వేల మూడు వందల తొమ్మిది రూపాయలు. మిర్యాలగూడ శకుంతల పిక్చర్ ప్యాలెస్ డెబ్బై ఆరు వేల మూడు వందల ముప్పై ఆరు రూపాయలు. అనకాపల్లి థియేటర్ సత్య డెబ్బై తొమ్మిది వేల ఆరు వందల ఇరవై ఏడు రూపాయలు.
రెండవ థియేటర్ల మొదటి వారం కలెక్షన్లు మరియు బెంగళూరు, కరీంనగర్, మహబూబ్ నగర్, ఒంగోలు, పాలకొల్లు, నర్సరావుపేట, చీరాల, రేపల్లె ఇరవై ఒక్క లక్ష ముప్పై ఆరు వేల ఏడు వందల ఇరవై ఆరు రూపాయలు. ఓవరాల్గా మొదటి యాభై రోజులకు గాను ఎనభై ఒక్క లక్షల నలభై ఒక్క వేల తొమ్మిది రూపాయల కలెక్షన్లు వసూలు చేసి సరికొత్త రికార్డు నెలకొల్పింది అడవి రాముడు.